శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ వసుదే వసు దేవం కంసచానూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం జగదేకవీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి మనం పాద నమస్కారాలు చేసుకోవాలి ఇకపోతే మనకిప్పుడు ఈ యొక్క ధనుషు రాశి ఈ ధనుస్సు రాశి వారికి మనం ఎలా ఉంది అసలు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఎలా ఉంటుంది పరిస్థితి కొన్ని కొన్ని చెప్పుకుందాం వాళ్ళ యొక్క లక్షణాలు జనరల్ క్యారెక్టరిస్టిక్స్ వాళ్ళకి వివిధ దశల్లో వివిధ స్టేజెస్లో వాళ్ళకి జరిగేటటువంటి ఈ యొక్క కష్టాలవని సుఖాలవని ఆ తర్వాత విశేషించి సప్లిమెంట్గా మనం ఈ యొక్క మే నెలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరగబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ధనుసరాస్ అంటే ఏంటో తెలుసా అండి వినయానికి మారుపేరు ధనుసు రాశి వాళ్ళు ఇంట్లో అద్దుకుంటారు చూసారా ఏ వీధిలో అద్దుకుంటే ఆ వీధిలోకి సాధువులు రావడానికి భయపడతారు ఎందుకో తెలుసా ఆ సాధువు తన మానాను తాను ఆ వీధిలో అడుక్కోవడానికి వెళ్తున్నాడు అనుకోండి ధనుసు రాశి వాళ్ళు వస్తే ఆ సాధువు పాదాలకి తెగ నమస్కారాలు పెడుతూ వాడిని వెళ్ళిన ఆ వీధి చివరి వరకు ఆడు భయపడిపోతాడు అంటే అంత వినయం అనమాట ధనుస్సు రాశి వారికి ఇదిగో మా కృష్ణుడికి మరి అర్జునుడు ఎంత వినయంగా ఉన్నాడండి అంత వినయం ఉంటుంది ధనుసు వారికి కాబట్టి ధనుసు రాశ్వరి మరి మనం ఏం చేస్తామండి చెప్పండి పొట్టిగా ఉంటారు మీడియంగా పొడుగ్గా ఉండాలంటే ఎట్లా డిఎన్ఏ ప్రాబ్లం లాస్ట్ జన్మంలో పొడుగున్న వాళ్ళకి పెద్ద తలువు ఉండదండి వాళ్ళే మంచి తెలివైన వాళ్ళు పొట్టోళ్ళు గట్టేళ్ళు అంటారు అందుకనే తర్వాత ఎర్రగా దెబ్బ పండులాగా ఉంటారు కొంతమంది మా గురుగారు మధుర కృష్ణ శాస్త్రి గారు అంటే అబ్బాబ్బా బ్రహ్మ వర్చస్సు బ్రహ్మదేవుడు అనమాట అంత బాగుంటారు మా గురువుగారు వీళ్ళంతా కూడా వివేకవంతులు జ్ఞాన సంపన్నులు రాజమండ్రిలో మా గురువుగారు అలా నడిచి వెళ్తుంటే గోదావరి గుట్ట అందరూ అబ్బా దనాలే దండాలన్నమాట అది అలా ఉండాలన్నమాట ధనుసు రాశి వాళ్ళు మీరు అందరూ అంత గౌరవాలు పొందుతారు నాయన అయితే మంచి గురువులు పట్టుకోవాలి కదా మీరు మంచి గురువులు పట్టుకోకుండా వర్షిని చూడు ఆ గోరిని ఎలా పట్టుకున్నాడు ఆ గోరి మాత్రం ఆ గోరి ఆ గోరి అని అలాంటి వాళ్ళని పట్టుకుంటే చెప్పు అసలు అనే విధంగా నాకు అర్థంగా అందేయండి ధనుసు రాశి వారు ఇప్పుడు ఇప్పుడు మన గోరి ఉన్నాడు కదా వాడు కూడా పోయిందేంటండి వర్షిని ఇప్పుడు చాగండి కోడేశ్వరరావు గారు ఉన్నారు మరి మన గరికిపాటి గారు గారు ఉన్నారు మా గురువులు వీళ్ళు సామ్యవేదం గారు బతిపతి గారు తర్వాత నండూరు గారు మా చెల్లె సత్యభామ ఎంతమంది మా బ్యాచ్ ఉన్నారు వీళ్ళలో ఒక్కళ్ళైనా సరే వీళ్ళలో చిన్నజీ స్వామి మా స్వామి మాకు అనిపించలేదండి ఆడి కూడా పోయింది ఏంటండి బాబు నాకు అసలు పిచ్చెక్కిపోతుంది అంటే ధనుసు రాశి వాళ్ళు అలాంటి స్టెప్స్ వేయరు యు ఆర్ ఇంటెలిజెంట్స్ యువర్ మేధావులు యాక్టివ్ పర్సన్స్ యు ఆర్ అండర్స్టాండ్ యూ విల్ సెలెక్ట్ వెరీ గుడ్ గురు ఇకపోతే టైం బాగాలేదు మీకు అర్ధాశ్రమంలో బుధ శుక్ర రాహు రవి గ్రహాలు రవి జస్ట్ మొన్న మే పదమూడున మా ఏప్రిల్ పదమూడున మనకి ఈ మేషరాశిలోకి వచ్చే స్థితిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి ఈ యొక్క శని ఈ గ్రహాలు నాలుగు కూడా అర్ధాశ్రమంలో ఉండడం వలన మేము మీరు కూడా దంచుతున్నాడు అనమాట దంచవేమేనంత కూతురు అనేది దంచేస్తున్నాయి అవి కాబట్టి జనరల్గా మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోయారు అరే ఇదేంట్ర నాయనా నేను లక్షల రూపాయలు తెచ్చి పెట్టుబడి పెట్టాను ఇంతకుముందు లెఫ్ట్ హ్యాండ్తో సిగ్నేచర్స్ పెట్టిన పలోమని నా దగ్గర ఫ్లాట్లు కొనేసేవారు పొలమని నేను చెప్పిన వాళ్ళ ఆర్డర్ వినేవారు వాట్ ఈస్ ఇస్ వాట్ హ్యాపీ టు మీ ఎందువల్ల అంటే ఎందువల్లన్నా అంటే అందువల్ల పాట ఉంది కదా అలా అయిపోయింది పరిస్థితి అంటే మనకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోతే అంతే అమ్మా చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వకూడదు ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు అందరికీ కూడా ఇన్కమ్స్ బాగా పెరుగుతాయి చక్కగా మీకు డబ్బులు బాగా రావడం అనేటటువంటివి జరుగుతాయి ఒకటి అందులో ప్రాబ్లం లేదు డబ్బు వచ్చినప్పుడు ఇంకేమని చెప్పండి ఇంకా ఇక ఈ యొక్క రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహము భాగ్యంలోకి వచ్చేస్తున్నాడు మీకు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సో యూవిల్ గెట్ వెరీ గుడ్ ఆపర్చునిటీస్ ఇన్ ఫారిన్ కంట్రీస్ అన్నీ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ట్రంప్ వస్తే ఏం చేస్తాడండి ఫారెన్ వెళ్ళిపోతారు మీరు పరంలో మరి ఉద్యోగాలు ఇవన్నీ కూడా రావట్లేదండి మరి అక్కడ ఉన్న వాళ్ళంతా రిసెషన్ పీరియడ్లో ఉన్నారండి అంటే వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి ఈ విధంగా ఈ యొక్క మనకి ఈ ధనుసు రాశి వారికి వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు పూజా స్టోర్స్ రన్ చేసేటటువంటి వాళ్ళు దైవ ఆరాధన ఆశ్రమాలు స్కూల్స్ మెడికల్స్ మెడికల్ షాప్స్ హాస్పిటల్స్ వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సెట్ అయిపోతారు డాక్టర్స్ ఇంజనీర్స్ అండ్ ఆల్ దిస్ అడ్వకేట్స్ వీళ్ళందరికీ కూడా స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళ వీళ్ళ పరిస్థితి బాగుంటుంది ఆనరబుల్ జడ్జెస్ వీళ్ళందరూ కూడా మీకు చక్కగా ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి చక్కగా రెండు మూడు రకాల ఉద్యోగాలు చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది చక్కగా స్టూడెంట్స్ రా అంటే లవర్స్తో మాట్లాడుకోవడానికి ఫోన్స్ వాళ్ళ డాడీలు ఐఫోన్లు కొని పెడుతున్నారు ఇంకేం కావాలైనా మీకు మీ డాడీలందరూ ఎవరిస్తూ మాట్లాడుకుంటారా అని ఫోన్లో కొనిచ్చినట్టే అయిపోయింది బాబు చదవండిరా నాయన చదివితే ఎలాగో అది హ్యాండ్ ఇచ్చేస్తుందిరా ఎవ్వరినీ నాయన ఒక్క మా కృష్ణుడిని తప్ప హ్యాండ్ ఇచ్చేస్తారా రాధాకృష్ణుల పాపం వాళ్ళే విడిపోయారు రాధమ్మే హ్యాండ్ ఇచ్చేసిందిరా కృష్ణుడికి ఆఫ్లా రాధమ్మని నమ్ముకొని రాధాకృష్ణులు రాధాకృష్ణులు రాధాకృష్ణ రాధాకృష్ణులు అని చెప్తుంటే అలా చేసి నాకే హ్యాండ్ రా నేను స్టూడెంట్ ఏజ్ అప్పుడు మరి రాధాకృష్ణను పట్టుకుంటే మాకే హ్యాండ్ ఇచ్చారా లవర్ అనుకోక్రోయి నో లవర్స్ మన విషయంలో మీరే రానా బాబు నాకు నా ప్రేక్షకులు నా వాళ్ళే మాకు ప్రేమికులు ఎన్నవనైనా ఐ లవ్ యు ఆల్ మై ఫ్రెండ్స్ ఈ రోజున మనము ఏం చేయాలి అంటే ఒక్కొక్కరికి ఒకటి ఆ వర్షినికి ఆ అయిపోవాలని ఉంది దాని మనం మనమేమో ఇండియాని కదిపేయాలా ఇండియాని కదిపేయాలా ఇండియాని కదిపేయాలని మన రాధాకృష్ణలు పెట్టుకుంటే ఏం కదిపేసాంరా మీ చేత కామెంట్లు పెట్టి చిట్లు తిట్టించుకుంటున్నాం మీకు మంచి చెప్తూ సో మై డియర్ ఫ్రెండ్స్ ఈ యొక్క ధనుసు రాశి వారికి జాతకం చాలా బాగుంది మీరు మనుధర్మశాస్త్రం చెప్తోంది టెన్ పర్సెంట్ పేదవాళ్ళకి సేవలు చేయాలని ఒకటి వికలాంగులు ఉన్నారు అనాథ పిల్లలు ఉన్నారు నేను ఎంత చెప్తున్నా మీ హృదయాలు కదలడం లేదో పాషాండాలు అయిపోయారు అదే లవర్లు పార్టీలు అడిగితే అది దడకపోయినా తీసుకెళ్ళి కాఫీ షాప్స్ బిర్యానీ తింటావా ఇది తింటావా తింటావా అని ఇస్తాం మరి అనాథ పిల్లలు కనబడట్లేదా మీకు సాధువులు కనపట్లేదురా మా నాన్న మరి సాధువులు హాయిగా మీకంటే బెస్ట్ కాలేజెస్లో చదివారు మీకంటే బెస్ట్ యూనివర్సిటీస్లో దర్ ఆర్ అండ్ ద మెడికోస్ వాళ్ళ జీ వాళ్ళ నాన్నలు మా బబేషానందాబదూత డెల్ కాలకటాలో ఉంటాడు ఐ విల్ ఐ విల్ ప్రొవైడ్ యూత్ ఫోన్ నెంబర్ ఆ కాలంలో మీరు చదవని కాలంలో ఎలక్ట్రానిక్స్లో వాళ్ళ నాన్న ఎంఎస్ చేయడానికి అంతా అరేంజ్ చేస్తే ఇక్కడ ఈయన ఐఐడిలో చదువుకొని శుభ్రంగా సన్యాసి అయిపోయాడు ఆనంద్ మార్క్లో మరి ఎవరిస్తారు రాయనకు ఇప్పుడు ఎయిటీ నైన్ ఇయర్స్ డబ్బులు ఎవరిస్తారు చెప్పు సవితానంద డాక్టర్ ఆచార్య సవితానంద రాంచీలో ఉన్నారు ఎంబీబీఎస్ ఆ కాలంలో చేశారు పీజీలు ఎండీలన్నీ చేసి మా గురువుగారు ఆనందమూర్తి రాగానే గురుదేవా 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 అంటూ సన్యాసులు అయిపోయారు మేము అలవాటులో నడిచాం కాబట్టి నాయన మీరేమో చక్కగా ఈ యొక్క చదువుని నిర్లక్ష్యం చేసుకోకండి చక్కగా చదువుకోండి ఇక ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా చాలా బాగుంది పరిస్థితులు ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు రావాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను క్యాన్సర్ వచ్చేస్తే తెలుసా లైట్ల కింద చెప్తున్నాను నేను మా వాళ్ళు మా దత్తు వాండ్రు లైట్ల మీద లైట్లు పెట్టేస్తున్నారు వీళ్ళు ఇదిగో మైకుల మీద మైకులు పెట్టేస్తున్నారు రేడియేషన్ హార్ట్ అటాక్లు వచ్చేస్తాయి మేము బతికేది చాలా తక్కువ కాలం మీకోసం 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 అర్థం చేసుకోండి మారండి ఇక పరిహారాలు మీరేం చేయాలా రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహుకి కిలోం పావు మినుమల్ని ఆవు పేడ రంగునిచ్చి పేద ప్రజలకి పేద ప్రజలంటే పేద పంతులు ఉన్నారు కదా వాళ్ళకి దానం చేసేయండి రా దర్జాగా చేసేయండి రా బాబు పిశనార్థనాలు చేయకండి అలాగే చక్కగా మా ఈ రావి చెట్టు చూసుకోండి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి అప్పుడు కూడా లవర్స్తో ఫోన్లు కొట్టుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ కాదు ఓం నమో భగవతే వాసుదేవాయ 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 నమో భగవతే వాసుదేవాయ మా గురుగారు చూసారు స్వామి చిన్నప్పుడు మాకు నేర్పింది మా మేస్టర్ని మర్చిపోకుండా మా సుందర చైతన్య స్వామి మాస్టర్ని ఇప్పుడు కూడా మేము ఆ పాట పాడుకుంటున్నాం బాగుపడండి మంచిగా ఉండండి